చిత్తూరు జిల్లా కార్వేటి నగరం మండలంలోని అన్నూరు గ్రామ పంచాయతీ రైతుల ఆవేదన. ఇక అన్నూరు పంచాయతీ మరియు పాదిరి కుప్పం పంచాయతీ పరిధిలోని రైతులు ప్రజలకు ప్రతిరోజు ఏదో ఒక పని మీద అన్నూరు సచివాలయంకు వెళ్తున్నాము. కానీ అక్కడ పనిచేస్తున్న విఆర్ఓ తేజ్ నాథన్గా అతను తన బాధ్యతలను సక్రమంగా నిర్వహించడం లేదు అని, ఇక అందుబాటులో లేకపోవడంతో వచ్చే వారందరూ నిరాశగా వెనుతిరిగి వెళ్తున్నారని, ఇక ఇతను సచివాలయంకు రాడు, డ్యూటీ చేయకుండా ఎక్కడికో తిరిగి ఇక తంబు మాత్రం టైంకు వచ్చి వేసి వెళ్లేవాడని, అతన్ని ప్రశ్నించినందుకు వారిపై కక్ష కట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నాడని, కావున తక్షణమే అతనిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని అన్నూరు, పాదిరి కుప్పం గ్రామాల్లోని ప్రజలు కోరుతున్నారు. ఇలాంటి వీఆర్ఓ మాకు వద్దు మహాప్రభు అంటూ ప్రజలు ఆందోళనకు దిగారు.
కూడా ఇంటి పట్టా కోసం వచ్చి విఆర్ఓ దగ్గర అర్జీ పెట్టుకుంటే 15,000 డిమాండ్ చేశాడు. దగ్గర దగ్గరగా ఇప్పుడు 3 నెలలుగా తిరిగిస్తున్నాడు. అడిగితే మా ఇంటికాడికి రా, డబ్బు ఎత్తుకుని వస్తే నీకు చేయిస్తాను, లేకపోతే లేదు, నువ్వు ఎవరు చెప్పుకుంటా చెప్పుకో. క్యాస్ట్ ఇన్కమ్ మా కూతురికి అప్లై చేస్తే ఆ డబ్బు ఇవ్వలేదనేసి మనసులో పెట్టుకుని క్యాస్ట్ ఇన్కమ్ కూడా ఈయన మాకు ఇవ్వలేదు ఇంకా. అతను వెంటనే సస్పెండ్ చేయాలి, వెంటనే మార్చాలి.
అన్నూరు మాది, అన్నూరు పంచాయతీ మాది. సచివాలయం కాడికి
గట్టిగా.
విఆర్ఓ వచ్చేది లేదు మా ఆఫీస్కి, సచివాలయం కాడికి ఎప్పుడు వచ్చినా విఆర్ఓ ఉండేది లేదు, అందుబాటులో లేదు విఆర్ఓ.
ఎన్నిసార్లు సర్పంచ్ ఫోన్ చెప్పినా కూడా ఆయన కూడా
అన్నీ పేసబా.
నామతాంతులు.
మాది అన్నూరు గ్రామ పంచాయతీ. నేను గ్రామ సచివాలయానికి పలుమార్లు వస్తున్నాను. విఆర్ఓ దగ్గరికి నా బాధ చెప్పుకుంటూ, నా కష్టం అని చెప్పుకుంటూ, నా కూతురికి ఆధార్ కార్డు కావాలి, క్యాస్ట్ ఇన్కమ్ కావాలని వస్తా ఉంటే ఆయన పట్టించుకోవడం లేదు. ఎన్ని పలుమార్లు సర్పంచ్ గారికి కంప్లైంట్ చేసినా ప్రయోజనం లేదు. అడిగితే విఆర్ఓని అడగండి అంటారు. ఎంఆర్ఓ దగ్గరికి పోయినాము, అక్కడ ఆయన వచ్చేది లేదు, రాలేదు, నో రెస్పాన్స్ అంటూ ఉన్నారు. ఇప్పుడు 3 నెలలుగా నేను గ్రామ సచివాలయానికి చుట్టి చుట్టి నా కాళ్ళు అరిగిపోతా ఉంది. మీరు ఏదైనా మాకు మంచి పరిష్కారం చేస్తారని ఆశిస్తూ, ముఖ్యంగా ఈ అన్నూరు గ్రామ విఆర్ఓ గారిని ఇక్కడి నుంచి మార్చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గ్రామ ప్రజలంతా. Thank you.
Annur village మాది. ఈ రీసర్వే చేసినప్పుడు 9 సెంట్లు మారిపోయింది. దాన్ని వేరేది మార్చుకోవాలంటే మా విఆర్ఓ సచివాలయంలో ఉండేది లేదు. మేము 3 నెలలుగా తిరుగుతున్నాము. ఇంతకుముందు మేఘనాథం సార్ ఉన్నాడు, ఆయన కరెక్ట్గా వచ్చి ఆఫీస్కి అన్ని పనులు చేస్తూ ఉన్నాడు. ఈయన ఎప్పుడు వచ్చినా ఈయన ఆఫీస్లో ఉండేది లేదు. వచ్చి సంతకం పెట్టేసి ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాడు. ఎంఆర్ఓ సార్ చెప్తే ఆఫీస్కి వచ్చేది లేదంటా ఉన్నాడు. ఇది మా సమస్య.
వాలంటీర్ మాట్లాడుతున్నాను. మేము సచివాలయానికి వచ్చేటప్పుడు విఆర్ఓ అందుబాటులో ఉండటం లేదు. కానీ సర్టిఫికెట్లు అన్నీ కాస్త లేట్ అవుతున్నాయి. ఈ సమాచారం మేరకు మేము సర్పంచ్ గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని తగిన చర్య సర్పంచ్ గారు తీసుకుంటారని చెప్పడం అనేది జరిగింది. Thank you.
గట్టిగా గట్టిగా.
అన్నూరు గ్రామ పంచాయతీకి కొత్త విఆర్ఓ రావాలా? మేము కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వబోతాము. ముందుగా ఈ విఆర్ఓని మార్చాలా? ఉండేదే లేదు ఈయన ఆఫీసులోనే. ఆయన డిఎస్పి మరి పోతూనే ఉంటాడు, వస్తూనే ఉంటాడు, మాకు తెలియదు. ఇమీడియట్లీగా ఈ విఆర్నే మార్చాలా?
ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో తెలియదు.
మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మాకు పిల్లకాయలు స్కూల్ చేసేదానికి బాధగా ఉంది. ఏ సర్టిఫికేట్ పోవాలంటే విఆర్ సర్టిఫికేట్ తీసుకుని వచ్చినామని అడుగుతారు. ఈయన ఈఆర్ అన్నూరు పంచాయతీలోనే లేదు. మేము ఎవరి దగ్గర పోయేది? ఎంఆర్ దగ్గర పోయి కంప్లీట్ ఇస్తే మీ సచివాలయం దగ్గరికి వస్తే సచివాలయం విఆర్ఓ లేదు. సర్పంచ్ చెప్తే సర్పంచ్ విఆర్ దగ్గర పోవద్దు. ఎన్ని మాటలు మేము మా బాధలు చెప్పుకునేదే? ముందు ఈయన విఆర్ఓనే సస్పెండ్ అని చేయాలా, లేకపోతే ట్రాన్స్ఫర్ అని చేయాలా?
అన్నూరు విఆర్ఓనే వెంటనే, అన్నూరు విఆర్ఓని వెంటనే, అన్నూరు విఆర్ఓని వెంటనే, అన్నూరు విఆర్ఓని వెంటనే.
మార్చాలి. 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 మార్చాలి.
మార్చేయండి బాబు ముందుగా.
మిట్టార్జునవాడ ఏಳುమలై. నేను నాకు కాలు నొప్పి అయింది. ఈ మాదిరిగా నేను సార్ సర్పంచ్ కూడా చెప్పినాం, పింఛన్కి పెట్టండి అంటే ఆయన ఆడికి పో, ఆఫీస్కి పో, ఆడ పెడతానని చెప్పినారు. ఆయన విఆర్ దగ్గరికి వస్తే వాళ్ళు డబ్బులు అడుగుతారు సార్. మేము లేని వాళ్ళు, మేము ఏడ నుంచి ఇచ్చేది? మేము అది అట్టనేసి వచ్చి వచ్చి పోతున్నాను. ఇప్పుడు 4-5 సార్లు వస్తే కూడా ఆయన కనపడేదే లేదు. ఇప్పుడు 2 నెలలు 3 నెలలుగా కూడా చూస్తున్నాం సార్, అది కనపడేదే లేదు.
అన్నూరు విఆర్ఓ గారిని వెంటనే మార్చాలి.
వీరనే మార్చాలా?
అన్నూరు విఆర్ఓ గారిని వెంటనే మార్చాలి. అన్నూరు విఆర్ఓ గారిని వెంటనే మార్చాలి.